అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. రేపటి తేదీ వివరములు: ఇరవై తొమ్మిదవ తేదీ మార్చి నెల శనివారము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, పాల్గొన మాసము, కృష్ణపక్షము, స్థిరవారము. తిథి అమావాస్య సాయంత్రం నాలుగు గంటల యాభై రెండు నిమిషముల వరకు. తదుపరి పాడ్యమి. నక్షత్రము ఉత్తరాభాద్ర రాత్రి ఎనిమిది గంటల పది నిమిషముల వరకు. తదుపరి రేవతి. యోగము బ్రాహ్మం రాత్రి పదకొండు గంటల ఎనిమిది నిమిషముల వరకు. కరణము నాగవం సాయంత్రం ఐదు గంటల రెండు నిమిషముల వరకు. తదుపరి కింస్తుఘ్నం తెల్లవారి మూడు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. అమృతకాలము మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషముల నుండి ఐదు గంటల పదిహేడు నిమిషముల వరకు. వర్జ్యము ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి ఎనిమిది గంటల ఏడు నిమిషముల వరకు. రాహుకాలము ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషముల నుండి ఏడు గంటల యాభై నిమిషముల వరకు. సూర్య సంచార రాశి మీనం, చంద్ర సంచార రాశి మీనం. సూర్యోదయము ఉదయం ఆరు గంటల పది నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములకు. విశిష్టత మీనరాశిలో షడ్గ్రహ కూటమి. ఆబ్దిక తిథి అమావాస్య. మరింత భక్తి సమాచారమును తెలుసుకొనుటకు దయచేసి శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.